ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఇంకొక అంశం కూడా లేవనెత్తారు. జగనన్నే రాష్ట్రానికి ఎందుకు కావాలనే కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమంగా ఎలా నిర్వహిస్తారు, పార్టీకి ప్రభుత్వానికి మధ్య రేఖను చెరిపేస్తున్నారు అని ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేశారు.
అదే నేను దాని గురించి చెప్తున్నా. స్టేట్లో జరిగిన డెవలప్మెంట్ గురించి, ఎకనామిక్ ఇండికేటర్స్ గురించి మొత్తం వివరాలన్నీ ఇచ్చి ఇవి ఇంటింటికి తీసుకెళ్తున్నారు, తీసుకెళ్తుంది. అది గవర్నమెంట్ ప్రోగ్రామ్, గవర్నమెంట్ తీసుకు గవర్నమెంట్ కాక ఎవరు తీసుకెళ్తారు? వాలంటీర్స్ తీసుకెళ్తారు.
సార్, చంద్రబాబు ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎన్నికలకు ముందు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి చేయకపోతే ఓట్లు అడగమన్న వైసీపీ ఇప్పుడు ఏ రకంగా వెళ్లి ప్రజల్లోకి ఓట్లు అడగగలదు అని చంద్రబాబు ప్రశ్న.
ఆ రోజు మద్య నియంత్రణ అని చెప్పింది కంట్రోల్ చేయడానికి రకరకాల పద్ధతుల్లో ఏది చేస్తున్నారు. అలాగే మేనిఫెస్టోలో మేము, ఆయన అంటున్నాడు, నేను ఇది ఒక్కటే అడుగుతున్నాను, ఎందుకు మేము వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డి గారు మార్కులు వేయట్లేదు, వేసుకోవట్లేదు, లేదా మేము కూడా అనట్లేదంటే ఈ కారణాల వల్ల. తొంభై తొమ్మిది పైన తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం దాకా పూర్తి చేసిన హామీలు ఉన్నాయి, వాటిని గురించి చూసి చెప్పమనండి ఆయన. దీనికి సంబంధించి కూడా ఒక ఒక సోషల్ ఇష్యూగా కూడా ఉన్న దీంట్లో మ్యాక్సిమం కంట్రోల్ చేశాం. రెవెన్యూ తగ్గకుండా ఓ పక్క చేసుకుంటూ ఇంకో పక్క కన్జంప్షన్ పూర్తి తగ్గేట్టు ప్రయత్నం చేస్తూ అది ఒక అది ఒక ఏదైతే దానివల్ల కుటుంబాలు కుటుంబాలు నాశనం కాని పరిస్థితి మెయింటైన్ చేస్తూ బ్యాలెన్స్ దీంట్లో పోతున్నారు. దానికి సంబంధించి నువ్వు ఏదైతే దాన్నే పట్టుకుని దీన్నే అడుగుతున్నాడు, దాన్నే మిగిలిన తొంభై తొమ్మిది శాతం వీటి గురించి వాటి గురించి చూసి వాటి చెప్పు, నువ్వేం చేసావు వాటి చెప్పు. నువ్వు బెల్ట్ షాప్లో నీ నీ హయాంలో వచ్చి బెల్ట్ షాప్లో ఎవరంటే చంద్రబాబు గుర్తొచ్చే పరిస్థితి నీది. నేను అదే అంటున్నా కదా, నీ ఒళ్ళంతా ఇది పెట్టుకున్నవాడివి. మా జగన్మోహన్ రెడ్డి గారికో మాకు ఎక్కడ మరక ఉంది అని చూపి చిన్న మరక చుక్కలాగా ఉండేది కనపడుతుంది అని చూసి వెతికే ప్రయత్నంలో నువ్వు కింద మీద పడుతున్నావు. నీ వైఫల్యం అక్కడే కనపడుతుంది. చంద్రబాబు నాయుడు వైఫల్యం అసలు ఎక్కడ ఏం పాయింట్అవుట్ చేయాలనే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఏదైతే ఇష్యూ మేము కూడా చెప్తున్నామో నియంత్రణ దిశగా లాంగ్ టర్మ్లో ప్రయత్నం చేస్తామంటున్నాము, దాన్నే పాయింట్అవుట్ చేసి ఇదెందుకు చేయలేదు చెప్పంటే ఆయన అక్కడే తెలుస్తుంది కదా, ఎత్తిపోయిన దివాలా కోరుతనం అక్కడే తెలుస్తుంది కదా.
Sir, sir sir sir
Citizen for citizen for democracy అనేది ఫర్ చంద్రబాబు మీ అభిప్రాయం?
పూర్తిగా ఆయన చేత ఆయన కోసం పెట్టబడిన సంస్థ అది. వాళ్ళందరూ కూడా అటుండే వాళ్ళని చూస్తే ఉన్నట్టుండి ఎట్లా పుట్టుకొస్తారు చెప్పండి నాకు. వాళ్ళకి ఒక్కసారి ఎక్కడ లేని ఆలోచనలన్నీ వచ్చి నలుగురు భావ సారూప్యం కలిగిన వ్యక్తులందరూ అక్కడికి వచ్చి కూర్చొని దానికి ఎట్టి వాళ్ళు కపిల్ సిబాల్ ఎవరినో ఎంగేజ్ చేశారంటేనే అర్థం అవుతుంది కదా. ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి కుదురుతుందా? అంత డబ్బులు పే చేయగలరా? వాళ్ళ ఫీజులు ఎంత? సుప్రీంకోర్టులో వేసిన దాంట్లో I think Kapil సిబాల్నే అనుకుంటారా, అభిషేక్ సింగ్ ఎవరినో మొత్తం మీద టాప్ నాచ్ లాయర్నే పెట్టారు. వాళ్ళ ఫీజులు కోట్లల్లో ఉంటుంది. మరి అక్కడ ఉండే వాళ్ళల్లో భవానీ జస్టిస్ భవానీ ప్రసాద్ గారు కానీ, నిమ్మగడ్డ రమేష్ గారు కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానీ, ఆయన లక్ష్మణ్ రెడ్డి గారు కానీ వాళ్ళే కనబడుతుంటారు ఈ నలుగురు. వీళ్ళకి ఏమన్నా అంత శక్తి ఉంటే మరి వాళ్ళ IT returns అవి పెట్టి ఇదిగో మేమే చేసామని చూపమనండి, అభ్యంతరం చేసేస్తాం.
sir sir అభ్యర్థుల మార్పు విషయంలో సార్ సార్ అభ్యర్థుల మార్పు విషయంలో మీరు క్లియర్ గా ఒక మాట చెప్తున్నారు, పర్ఫార్మెన్స్ బేస్డ్ అన్నారు.
ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తుంటే మరికొంత ఎమ్మెల్యేలు.
కేవలం ఇప్పుడున్న ఎమ్మెల్యేలను మార్చడం వల్ల పర్ఫార్మెన్స్ బేస్డ్ అయినప్పుడు ఈ ఎమ్మెల్యేలను ఇంకో ప్లేస్లో పెట్టడం వల్ల ఆ పర్ఫార్మెన్స్ అక్కడ వర్కౌట్ అవుతుందని భావిస్తుంది party.
Performance in the sense local conditions బట్టి ఉండొచ్చు, వీళ్ళ దీని వల్ల ఉండొచ్చు, వీళ్ళ రిక్వైర్మెంట్ ఇంకో దగ్గర అయితే బాగుంటుండొచ్చు. వీటికి సంబంధించి అన్ని వేరీ చేసుకుని మేము పెట్టుకుంటున్న టీమ్ ప్లేయర్స్ అబ్బాయి, ఇది మా టీం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు పెట్టుకోమని వద్దనే అన్నాడు. చంద్రబాబు నాయుడు నాకు అదే నేను ఇంతకుముందు అన్నా ప్రజామతం ఆయనకే లేదు వాళ్ళకేం చెప్తారు, కానీ అది చూసేది ఏముంది. మళ్ళీ ఎవరికి చెప్పాలంటే రహస్యం అంట, ఏమో ఓపెన్ ట్రాన్స్పరెంట్ పెట్టచ్చుగా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు, ఈ రోజు చెప్పారు. ఎక్కడన్నా అవకాశం ఇచ్చిన చోట వేరే చోట అడ్జస్ట్ చేస్తాం, లేదా పార్టీలో వాడుకుంటామన్నాక అంతా అయ్యాక నూట డెబ్బై ఐదు మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ధీమాతో ఆత్మవిశ్వాసంతో పెట్టిందా, తడబడుతూ పెట్టిందా, కింద మీద పడి డెస్పరేట్గా పెట్టిందా అనేది మీరే చూస్తుంటారు. మేము అనుకోవడం అయితే కూల్గా చేస్తున్నాం, దాని క్యాలిక్యులేషన్స్ వీలైనంత చేస్తున్నాం, ఇంటర్నల్ డిస్కషన్స్ జరుగుతూనే ఉంటాయి. ఓవర్ నైట్ చేసింది కాదు, హఠాత్తుగా ఏదో లేచి ఏదో చేయాలని చేసింది కాదు, ఓవర్ the period జరుగుతూ వస్తున్నాయి. వీటిలో చేంజెస్ ఉంటాయి, మళ్ళీ ఇది అవుతాయి, ఆఖరికి వచ్చేసరికి ఒక టీం వస్తుంది. అటువైపు ప్రజలకు ఇవ్వాల్సింది ఏంది? మేమైనా తెలుగుదేశం పార్టీ అయినా ఇక్కడ అల్టిమేట్ నేను ఆయన అనడము, చంద్రబాబు నాయుడు లేదంటే ఆయన కింద ఉండే వాళ్ళ మమ్మల్ని అనడమో కాదు. మేము అడ్రస్ చేసినా, తెలుగుదేశం పార్టీ అడ్రస్ చేసినా, చంద్రబాబు నాయుడు గారు చేసినా, మేము చేసినా ప్రజలకు అర్థం కావడానికి మా మా వాదన మేము వినిపిస్తున్నాం, ఆయన వాదన ఆయన వినిపిస్తున్నాం. మాకు తెలిసి ప్రజలకు సంబంధించినంత వరకు వైఎస్ఆర్సీపీ చాలా నిబ్బరంగా ధీమాతో ఆత్మవిశ్వాసంతో అడుగులేస్తున్నట్టు కనపడుతుందని మేము అనుకుంటున్నాం. రేపు పర్ఫెక్ట్గా టీం దించుతాం. నువ్వు దించు, నువ్వు పెట్టు, వాళ్ళనే పెట్టుకోవద్దనిలా. లాస్ట్ నూట డెబ్బై ఐదు మంది ఉంటే వాళ్ళ నీ దగ్గర పెట్టుకో. ఆ నూట డెబ్బై ఐదులో ముందు నీ దత్తపుత్రుడికి ఎన్ని ఇస్తున్నావు చెప్పు.